ఓం నమ శివాయ. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వరస్వామి దేవస్థానం, పెదపులిపాక గ్రామం. దేవస్థానంలో ప్రధాన అర్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యాన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు కార్తీక మాస సందర్భంగా ఆలయంలో దీపోత్సవం జరిగింది. ఈ కార్తీక మాస దీపోత్సవానికి గ్రామంలోని భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయానికి వచ్చి ముగ్గులు వేసి, రంగులు అద్ది, పూలు చల్లి, పసుపు కుంకుమ పెట్టి, దీపాలను పెట్టి, అందులో ఒత్తులను పెట్టి, నూనె పోసి ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించారు. ఈ ఉత్సవాన్ని చూసి తరిద్దాం.
వెలిగించండమ్మా. ఓం దీప్తస్వజాత వేదాభ్యర్నైరతన్నమః
వసోగశ్చ మహ్యం మా వహ జీవనం చ దిశో దిశ.
పరమగ్నే నమః. దీపం ప్రజ్వాల్యాః సాధ్యం త్రివర్తితం సంయుక్తం మణినా యోజితం ప్రియా
గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దిమిరామహో.
పక్షాత్ ధూపం ప్రయస్యామి దైవాయ పరమాత్మనే.
త్రాహ్యాం నరకాద్ఘోరాదివ్యర్జ్యోతిర్నమోऽस्तु ते.
హర నమః పార్వతీపతయే.
పతయే హర హర మహాదేవ.
జై బోలో శంకర్ భగవాన్ కే, జై బోలో శంకర్ భగవాన్ కే, జై బోలో శంకర్ భగవాన్ కే. కార్తీక దామోదర స్వామినే నమః. దీపం ప్రజ్వాల్య. నమస్కారం చేసుకోండి. ఆ మొత్తం.